పట్టుది అత్తయ్య, పట్టుది అత్తయ్య. ఇంకా చాలా చాలా
పెట్టు పెట్టు.
ఇప్పుడేం మాట్లాడాలి? ఊరికనే ఇట్లా చెప్పండి, చాలా బాగున్నావు అత్త అని ఇట్లా, చాలా బాగున్నావు అత్త అని ఇట్లా.
Hi everyone, welcome to my Seemantham. ఈరోజు వీడియో నా సెకండ్ pregnancy లో చేసుకున్న చిన్న శ్రీమంతం సెలబ్రేషన్.
శారీ బాగుందా?
బాగుంది, వెరీ నైస్.
నన్ను రెడీ చేస్తుంది none other than my brother's daughter Devi.
మా అన్న పిల్లలు ఇంకా మా అక్క హెల్ప్తో నేను రెడీ అవుతున్నాను.
లేదు మా ఇంకొంచెం రెడీ. ఫ్లవర్స్ ఫ్లవర్స్
పువ్వులు పెట్టుకోవాలా? రెడీ అవుతున్నావు అసలు ఇక నువ్వు?
ఇది పెట్టుకో, కరెక్ట్ పెట్టుకున్నాను.
మా మెల్లిగా పెట్టని, మంచిగానే మమ్మీ పెడుతుంది కదా ఇందాక.
శ్లోకిక యాజ్ యూజువల్ రెడీ చేయడానికి ఫుల్ సతాయిస్తుంది.
సగమే వచ్చింది, ఇంకా సగం పెట్టేస్తుంది ఆగు.
కొంచెమే, ఓకేనా? కొంచెమే,
ఓన్లీ కొంచెం బెటర్, ఎక్కువ వద్దు.
కొంచెమే.
ఇట్లా
ఇది ఒక్కటి పెట్టే చెంపకి ఇది.
అమ్మ నువ్వు అది పెట్టుకుంటే సూపర్ ఉండవు తెలుసా?
చాలు చాలు.
కింద ఇక్కడ ఇంకో ఇక్కడ.
Hi guys. అందరు టీవీలో వస్తారు, మీరు అందరు ఇంకా అందరు టీవీలో వస్తారు.
మనీ జుట్టు చూపెట్టు, వెనకాల చూపెట్టు.
ఆమెకు అలవాటు, అట్లా వేస్తాం కదా, తిప్పుతూనే ఉంటది.
స్మైల్.
పెద్ద మనిషి
అమ్మ అందులో గోట్లు ఉండే కదా. ఇది నా సెకండ్ pregnancy కాబట్టి చాలా సింపుల్ గా ఇంట్లోనే Seemantham చేసుకుంటున్నాం. జస్ట్ ఫ్యామిలీ, క్లోజ్ ఫ్యామిలీ మాత్రమే ఉన్నారు. నన్ను రెడీ చేసింది వీళ్ళే.
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్.
Seemantham చేసేది మదర్ అండ్ బేబీని బ్లెస్ చేసి మదర్కున్న క్రేవింగ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయడానికి కాబట్టి మమ్మీ వాళ్ళు ఇవన్నీ తీసుకొని వచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు five varieties of rice items, pickles, fruits, sweets, పిండి వంటలు. అందులో పోలేలు నా ఫేవరెట్.
ఓకేనా?
చూడండి, దగ్గర తీసుకో. ఆంటీ వచ్చిందా? హాయ్ చెప్పు ఆంటీకి. మా మీరు కూడా వచ్చేయండి, ఒకటి ముగ్గురు తీసేస్తారు.
ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకముందే ఇంకా మేము కొన్ని ఫొటోస్ దిగేసాం.
అదే.
మా అమ్మ పైన కూర్చుంటావా, ఇక్కడ కూర్చుంటావా?
Seemantham రోజు మా హస్బెండ్తో ఇవన్నీ చేయించుకోవడం నాకు చాలా ఇష్టం. ఫస్ట్ Seemantham అప్పుడు చాలా మందిని పిలిచాం కాబట్టి మా హస్బెండ్కి చేయడం కుదరలేదు. సో నెక్స్ట్ డే ఇంట్లో చేసుకున్నాం. అందుకని ఈసారి ఫస్ట్ డే చేయించేసుకున్నాను.
నువ్వు ఎక్కడికి రాదు, ఆగు, నేనే ఇక్కడికి ఎక్కుతా. ముక్కు.
ఓకేనా?
మా మమ్మీ ఇంకా పెద్దమ్మ కలిసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు.
నవ్వాపుకుంటున్నావు కదరా.
మా గాజులు వేసేది కదా.
ఇది తీయక, ఇది జరిపి
ఫోటో
నోట్లో పెట్టేసుకో మొత్తం. పట్టుది అత్తయ్య, పట్టుది అత్తయ్య.
నేను నెయ్యితో ప్యూర్ నెయ్యి, అది ప్యూర్ నెయ్యి, ఫ్రెష్ స్వీట్ అది.
తర్వాత ఇంకా చాలా చాలా ఇంకా చాలా చాలా.
ఇది కూడా నేను చేసి ఆ బుడ్డదేది అయిపోయిందా? అయిపోయిందా?
చిన్నగా పెట్టండి అత్తయ్య, చిన్నగా పెట్టండి అత్తయ్య.
కొంచెం సగం చేసి చిన్నది
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు.
పెట్టు పెట్టు పెట్టు.
నాకు అయిపోలేదు.
వామిటింగ్ కాదు, అసలు ఫుడ్ ఇది. కనుక స్వీట్ ఇష్టంగా తింటారమ్మా. ఇక బుచ్చి తల్లి,
అమ్మా ఇది బ్యాంగిల్స్ వేస్తుంది.
స్వీట్ వద్దా? తింటావా?
Thank you Shashi. నేను నించోనా కూర్చోనా? శశి తీసుకో నువ్వు కూడా స్వీట్. God bless you. Thank you అక్క.
You are always precious child to God.
Thank you, thank you Baba, thanks అక్క.
నీకు అమ్మ నమ్మలే నా బంగారే, నా బంగారే.
నేను అరిసే చెల్లెకి ఎందుకు పెట్టిన తెలుసా మీకు?
అంటావా?
నేను తిననీకే, నేను తిననీకే.
ఓ.
ఫోటో అంటే చూపించి.
ఇదో మీకు కూడా టవల్ తెచ్చారు, మీరు కూడా కూర్చోవాలి. అమ్మ నాకు అమ్మలతో ఆడుతుంది.
Thanks bro, congratulations to you too. పచ్చడి తినరా అమ్మా, లేకపోతే
తిన్నా. ఈయనకు పెట్టండి పచ్చడి, ఈయనకు పెట్టండి పచ్చడి.
వద్దొద్దు.
గణేష్ వాళ్ళని కూడా పిలవండి మా.
దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకో.
కొలుతోంది ఎక్కువ ఉందా? రెడ్ అయిందా? Thank you. Photo తీ. అత్తయ్యని కూడా వచ్చేయమందామా?
నువ్వు రా. అలా అత్త యాక్టింగ్ చేస్తుందా తింటుందా నిజంగానే అర్థమవుతుంది. బాగుందా?
యూట్యూబ్ వీడియోలో రావారా?
అత్త బిర్యానీ తింటలేదు, పూరి తింటుంది. అరే షిట్.
పిండి ఇలా చేసే షణ్ముఖ్కి చాలా చాలా ఇష్టం యాక్చువల్లీ.
ఎవరు లేరుదా? వాళ్ళు దిగుతున్నారు, ఆయన వస్తాడు అప్పట్లో ఫోన్ పట్టుకొని.
అప్పుడు ఉంటది ఆహా ఓహో ఆహా.
ఏమన్నా ఇట్లా అనండి, ఇట్లా చూపిస్తా.
ఎట్లా చేయాలి అత్త అని మేము చెప్తాం.
అది అది తర్వాత వేరే తిన్న తర్వాత.
ఇప్పుడేం మాట్లాడాలి?
ఇప్పుడు మీరే చెప్పండి. ఊరికనే ఇట్లా చెప్పండి, చాలా బాగున్నావు అత్త అని, చాలా బాగున్నావు అత్త అని ఇట్లా చెప్పండి.
One two three. అత్త నువ్వు ఈరోజు చాలా బాగున్నావు.
Thanks అమ్ము,
నిజంగా చాలా బాగున్నావు మా అత్త.
Thank you అమ్ము. కాదు కాదు, రెడీ చేసింది వాళ్ళే కదా, అందుకని వాళ్ళు ఆ క్రెడిట్ కోసం.
చిందులు చిందులు.
మమ్మీ నీకు మళ్ళీ ఇట్లా వంగన వంగ వంగ పడిపోతున్నాయి. Hello guys, నీ షర్ట్ నన్ను కవర్ చేసింది.
ఇది కూడా చెల్లెకి ఇష్టమని తినిపించలేను నేను, నాకు ఇష్టమనే తినిపిస్తాను. బాగుంది, సూపర్.
ఇద్దరు అన్నల ముద్దుల చిన్న చెల్లెలు, ఎప్పుడు ఆనందంగా సంతోషంగా నవ్వుతూ ఉండాల.
Thanks అన్న, గాడ్ బ్లెస్ you ఇద్దరికి. ఏ బ్లెస్సింగ్స్.
స్టమక్ అంటే ఇట్లా చూడండి.
సో ఇలా నా సీమంతం సింపుల్గా హ్యాపీగా జరిగింది. నెక్స్ట్ వీడియోలో మేము జెండర్ రివీల్ చేయబోతున్నాం. ఆ వీడియోలో మిస్ అవ్వకుండా చూడండి. Until then take care and don't forget to subscribe to our channel Shanmukhs family.